హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేకాట పబ్ కల్చర్ మళ్ళీ తీసుకొస్తున్నారా అంటే అవుననే తెలుస్తూ ఉంది. ఈ మాట ఎందుకన్నామంటే రాయలసీమ జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు వారు క్లియర్గా చెప్పుకొచ్చారు అక్కడ ఉన్న నాయకులందరికీ, ఈ పేకాట బ బంద్ చేయడం వల్ల చాలామంది చనిపోతున్నారు అనేసి. అప్పటిలో రెండు వేల పద్నాలుగు నుంచి చంద్రబాబు గారు బంద్ చేశారు, కేసీఆర్ గారు బంద్ చేశారు, ఇక్కడ జగన్ గారు బంద్ చేశారు. కేసీఆర్ గారు స్ట్రిక్ట్గా పేకాటను బంద్ చేశారు. కనీసం ఆన్లైన్లో ఫోన్లలో కూడా పేకాట ఆడటానికి పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల అది చాలా వరకు క్లోజ్ అయ్యి కొన్ని కుటుంబాలు బాగుపడినాయి. కానీ ఈ పేకాట వల్ల కొన్ని వేల కుటుంబాలు, జూదం అనేది చాలా మంచి పద్ధతి కాదు, దానికి ఒకసారి అలవాటు పడితే దాని నుంచి మళ్ళీ పక్కకు రావడం చాలా కష్టం కాబట్టి దీనిని రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు బంద్ చేశాయి. కానీ ఇప్పుడు మళ్ళీ ఇది తెర మీదకి వస్తూ ఉంది. కొన్ని కొన్ని ఇటు పల్నాడు రాయల పల్నాడు ఏరియాలో ఆల్రెడీ ప్లబ్ పబ్బులు స్టార్ట్ చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. రాయలసీమలో ఈరోజు ఒక ఎమ్మెల్యే గారు ఒక మీటింగ్ పెట్టేసి పబ్బు కల్చర్ మళ్ళీ తీసుకొస్తున్నాం, ప్రతి పబ్బును అన్నింటినీ మేము తెరుస్తాం, దానికోసం చంద్రబాబు నాయుడు దగ్గరికి మన ఏరియాలో కంప్లీట్ తీసుకొస్తాం, ప్లస్ రాష్ట్రం మొత్తం కూడా పబ్బును తీసుకొస్తాం, పబ్బు కల్చర్ తీసుకొస్తామని చెప్తున్నారు. మరి ఇలాంటి సంకేతాలు ఇవ్వడం ఏమిటి అంటే రాష్ట్రం మొత్తం ప్రభుత్వం వారు ముఖ్యమంత్రి గారే వీళ్ళ చేత చెప్పిస్తున్నారా, లేదంటే లోకల్ లీడర్లే వాళ్ళు సంపాదించుకోవడానికి ఈ విధంగా చెప్తున్నారా? పబ్బులు లేకపోతే మందు ఇలాంటి మీద ఇది సంపద సృష్టి అంటారా? తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన సంపద సృష్టి ఇదేనా? మందు అమ్మడము, పబ్బులు చేయడము, లేకపోతే ఏదో ఇంకా చిన్న చిన్న వాటి ద్వారా సంపద సృష్టించి ఇది దీని ద్వారా సంక్షేమ పథకాలు నడుపుతామంటారా అంటే ఇవన్నీ అప్పుడు వాళ్ళు చెప్పలేదు. కానీ ఇది వరకు ఉన్నవన్నీ ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వారు ఇప్పుడు ఎవరు పోలీసులు కానీ ఎవరు కానీ వారికి అడ్డు చెప్పేవారు లేరు కాబట్టి ఇలాంటివన్నీ చేయడానికి రెడీ అయిపోతున్నారు. ఆల్రెడీ కొన్ని చోట్ల ఇవి జరుగుతూనే ఉన్నాయి, ఇప్పుడు రాయలసీమలో కూడా మొదలు పెట్టేస్తున్నారు. కానీ ఇది మాత్రం పేద ప్రజలకు ప్రజలకు చాలా తప్పు. ఒక్కసారి జూదంకు బానిసగా అలవాటు పడితే అది వేలు లక్షలు కోట్లు ఎంతైనా పోగొట్టుకుంటారు. దాని మీద ఒక వ్యసనంగా ఏర్పడేసి ఫ్యామిలీలు ఫ్యామిలీలే నాశనం అయిపోయినాయి. మన దేశంలో మన రాష్ట్రాల్లో మనం చాలామంది చూస్తూనే ఉన్నాం. అలాంటి దగ్గరకు తీసుకురావద్దని, అలాంటి దగ్గరికి రానివ్వద్దని మన రాష్ట్రంలో కోరు కోరుకుంటున్నాం. Thank you. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.